మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగాను దేవుని మంచి మాటలు మనం తెలుసుకుందాం. దేవునికి కోపం పుట్టించు సందర్భములు, దేవుని మీద సనుగునప్పుడు. వాక్యంలో చూసుకున్నట్లయితే సంఖ్యాకాండము 11వ అధ్యాయము మొదటి వచనంలో రాయబడింది. దేవుడు ఆజ్ఞాపించలేనిది నీ సొంత జ్ఞానంతో చేసినప్పుడు. రెండవ సమూయేలు 6వ అధ్యాయము 7వ వచనంలో రాయబడింది. దేవుని వాక్యమును తృణీకరించినప్పుడు రెండవ దినవృత్తాంతంలో 36వ అధ్యాయము 16వ వచనంలో రాయబడింది. దేవుని గూర్చి యుక్తముగా మాట్లాడలేనప్పుడు యోబు 42వ అధ్యాయము 7వ వచనంలో రాయబడింది. నీ స్వరూపము ఏ స్వరూపమైనను కలిగిన విగ్రహము ఉన్నను వాటికి పూజించినను, అనగా యేసుక్రీస్తు అని చెప్పిన ఒక ఫోటో కానీ, యేసుక్రీస్తును సిలువ వేసిన అని ఒక సిలువను కానీ, మరియమ్మ అని పెట్టుకునే ఒక విగ్రహం కానీ, వాటిని పూజించినా కానీ, వాటిని మన ఇంట్లో పెట్టుకున్నా కూడా కానీ మనకి శాపం వస్తుందని, దేవుని ఉగ్రతకు మనము గురవ్వాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 25వ వచనంలో రాయబడింది దేవుని కోపము గురించి. సేవకునికి విరోధముగా మాట్లాడినప్పుడు సంఖ్యాకాండము 12వ అధ్యాయము 9వ వచనంలో రాయబడింది. సేవకుని మీద సనుగునప్పుడు సంఖ్యాకాండము 16వ అధ్యాయము 41వ వచనం నుండి 46 వచనం వరకు రాయబడింది. విశ్వాసుల హృదయములు బలహీనపరుచినప్పుడు సంఖ్యాకాండం 32వ అధ్యాయము 9వ వచనం నుండి 10వ వచనంలో వరకు రాయబడింది. ఒకరు పాపము చేయటానికి నీవు కారణమైనప్పుడు మొదటి రాజులు 16వ అధ్యాయము 2వ వచనంలో రాయబడింది. సనకము, ముహూర్తము మొదలగినవి నమ్మినప్పుడు, అంటే ప్రతి క్రైస్తవుడు ఏదైనా కార్యం చేయాలన్నా, ఏ పనైనా పెట్టుకోవాలన్నా, ఆఖరికి వివాహం చేసుకోవాలన్నా కూడా ముహూర్తాలు పెట్టుకుంటున్నారు. ముహూర్తాలు పెట్టుకుంటే దేవునికి కోపం వస్తుంది. మొక్కులు పెట్టుకున్న, మొక్కులు మొక్కిన నేను తలయిస్తాను, నా జుట్టునిస్తాను, నాకు కలిగిన దాన్ని ఇస్తాను అని మొక్కులు పెట్టుకుంటే దేవునికి కోపం వస్తుంది. దశంభాగం ఇవ్వచ్చు, కానీ మొక్కు పెట్టుకోకూడదు. ప్రతి క్రైస్తవుడు అది తెలుసుకోవాలి. రెండో దినవృత్తాంతము 33వ అధ్యాయము 5, 6 వచనంలో రాయబడింది. భక్తిహీనులతో స్నేహము చేయనప్పుడు చేసిన.